పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలవకపోయినా పాపం అన్నిట్లోనూ ఏమంటారు, పెళ్ళిళ్ళలో కూడా ఫస్టే ఉన్నాడు. పాపం ఈ రాజకీయాల్లో మాత్రం ఫస్ట్ లేకుండా పోయాడు. పెళ్ళిళ్ళలో మాత్రం అందరికన్నా ఫస్ట్లో నిలిచి 3, 4, 5 అంటే విడాకులు ఈ దాంట్లో కూడా ఫస్టే ఉన్నాడు. పెళ్లి కాకముందు పిల్లల్ని పుట్టించడంలో కూడా ఫస్ట్లోనే ఉన్నాడు. తర్వాత పెళ్లి చేసుకోవడం, విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకోవడంలో కూడా అందరికన్నా ఫస్ట్లోనే ఉన్నాడు అనమాట పవన్ కళ్యాణ్. ఇప్పుడు మోస్ట్ పాపులర్ దాంట్లో కూడా ఫస్టే వచ్చాడంట. అది ప్రధాని నరేంద్ర మోడీని వెనక్కి దొబ్బేశాడంట. అది ఏంటో చూస్తాం మరి. ఇదేమి ఎవరు కామెడీ కాదు, సీరియసే అంట. నవ్వకండి ఎవరు, సీరియస్గానే తీసుకోండి. దీంట్లో మనకు వచ్చి దీంట్లో పాపులారిటీలో ప్రధాని మోడీని వెనక్కి నట్టేశాడంటే పవన్ కళ్యాణ్. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘోరంగా ఓడిపోయిన, అంటే పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇంకా విజయం సాధించలేదు. సాధిస్తాడేమో అని చాలామంది వెయిట్ చేస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా అంటే మొన్న 19లో భీమవరం గాజువాకలో ఓడిపోయిన అధ్యక్షుడు, ఓడిపోయిన మొట్టమొదటి ఈయనే, మొట్టమొదటి నాయకుడు కూడా ఈయనే. దాంట్లో కూడా ఫస్టే ఉంటాడు పవన్ కళ్యాణ్ అనమాట. ఘోరంగా ఓడిపోయిన 2 చోట్ల. గత 10 సంవత్సరాలుగా ఇటు సినిమాలు అటు రాజకీయాల్లో పాటు సేవా కార్యక్రమాలు, ఏమి సేవా కార్యక్రమాలు అని చెప్పి ప్యాకేజీల రూపంలో దండుగా డబ్బులు దొబ్బేసుకున్న నాయకుడు కూడా ఎవరైనా ఫస్ట్లో ఉన్నాడంటే అది పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. అంతేకాకుండా కోట్ల అంటే ఎవరైనా కానీ సినిమాలు తీసి కోట్లు సంపాదించిన వాళ్ళు చూసాం, కానీ ఈయన సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి ఓ ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఒక పార్టీ పెట్టి ప్యాకేజీ తీసుకొని కోట్లు సంపాదించిన, 1000 కోట్ల పైన సంపాదించిన నాయకుడు కూడా అందులో కూడా ముందున్నాడు ఈ పవన్ కళ్యాణ్ అనే చెప్పుకోవాలి. ఇప్పుడు దీనికి అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక 10 ఏళ్ళు పార్టీ పెట్టి చేతగాక ఘోరంగా ఓడిపోయి 2019లో 2024లో చంద్రబాబు నాయుడుతో కూటమిలో చేరి 21 సీట్లు తీసుకున్న దాంట్లో కూడా మొట్టమొదటి అధ్యక్షుడి ప్లేస్లో ఫస్టే ఉంటాడు పవన్ కళ్యాణ్ అని చెప్పాలి. దీంట్లో కూడా మొహమాటం లేదనమాట. ఇక అసలు విషయానికి వస్తే ఒక ప్రముఖ మీడియా సంస్థ ప్రకారం మే 1 నుంచి 7, మే 1 నుంచి 7 మధ్యలో పవన్ కళ్యాణ్కి చెందిన సోషల్ మీడియా ఖాతా మోస్ట్ పాపులర్ పొలిటికల్ అకౌంట్ నిలిచిందంట. ఇందులో మొదటి స్థానంలో పవన్ కళ్యాణ్ అకౌంట్ ఉండగా, రెండో స్థానంలో నరేంద్ర మోడీ, మూడో స్థానంలో రాహుల్ గాంధీ, నాలుగో స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఐదో స్థానంలో అమిత్ షా, ఆరో స్థానంలో హీరో విజయ్, ఏడో స్థానంలో కేటీఆర్, ఎనిమిదో స్థానంలో సీఎం యోగి, తొమ్మిదో స్థానంలో బీజేపీ ఇండియా, 10వ స్థానంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నట్టు నివేదికలు వచ్చాయంట. మరి అన్నిట్లోనూ ఫస్టే, కానీ రాజకీయాల్లో మాత్రం గుండు సున్నా పవన్ కళ్యాణ్ అనమాట. ఈయనకి అసలు రాజకీయ భవిష్యత్తే లేదనమాట. ప్యాకేజీలోనూ ఫస్ట్ ఉంటాడనమాట. మనము ఈ సోషల్ మీడియాలో అంతా తెలుసు ఇంకా ఎలాంటి వాళ్ళు ఉంటారో ఆ పవన్ కళ్యాణ్ దాంట్లో. కాబట్టి అదంతా అంతేకాకుండా ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈయన ప్రమోట్ అంటే ఈయన సోషల్ మీడియా ఖాతాని, ఎక్స్ ఖాతాని, ట్విట్ ఖాతాని ప్రమోట్ చేస్తున్నారు అంటే డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నారు అంటే ప్రమోట్ చేస్తారు. అది డబ్బులు కడితే ప్రమోట్ చేస్తారని ఉంటుంది కదా. అంటే అందరికీ నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా, నువ్వు ఫాలో అయినా ఫాలో కాకపోయినా కూడా అది అందరికీ వెళ్తుంది అనమాట. అది వెళ్తూనే ఉంటుంది. వాళ్ళు ఇది చేసేంత వాళ్ళు దాన్ని మనము ప్రమోషన్ అంటారు, వాళ్ళు ప్రమోషన్ చేస్తారనమాట. దానికి డబ్బులు ఇచ్చి కొన్నట్టు చాలామంది అన్నారు, మరి తెలీదు. ఇదైతే చాలా మరి ఇలా కాబట్టే దాంట్లో కూడా పవన్ కళ్యాణే ఫస్ట్ ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి ప్రమోషన్ చేస్తే రాకపోతే ఎలా ఉంటుంది?